Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కన్నడ సినిమా బడ్జెట్ కట్టలు తెంచుకుంటుందా? టాలీవుడ్ తరహాలోనే వాళ్ళు కూడా వందల కోట్లు ఖర్చు పెట్టేందుకు అస్సలు వెనకాడట్లేదా? మార్కెట్ పెరిగింది కాబట్టి ముందు వెనక ఆలోచించకుండా బడ్జెట్ పెట్టేయాలని ఫిక్స్ అయిపోతున్నారా? అసలు శాండిల్వుడ్ సక్సెస్ మంత్రం ఏంటి? ఒక్కో సినిమాకు అంత బడ్జెట్ ఏ ధైర్యంతో పెడుతున్నారు?
ఒక్క సినిమా చాలు ఇండస్ట్రీ ఫ్యూచర్ అంతా మార్చడానికి. టాలీవుడ్కి అలాంటి టార్చ్ బేరర్ బాహుబలి. దీని తర్వాత బడ్జెట్ పెట్టడానికి నిర్మాతలు అస్సలు వెనకాడట్లేదు. ఎన్ని వందల కోట్లైనా పెడుతున్నారు. ఇక కన్నడ ఇండస్ట్రీకి వచ్చేసరికి అలాంటి సినిమా కేజీఎఫ్. ప్రశాంత్ నీల్ పుణ్యమాని శాండిల్వుడ్ రేంజ్ మారింది. కేజీఎఫ్ తర్వాత కన్నడ నిర్మాతలు కూడా బడ్జెట్ విషయంలో నో కాంప్రమైజ్ అంటున్నారు. అక్కడి నుంచొచ్చే సినిమాల స్థాయి కూడా పెరుగుతోంది. కాంతారా లాంటి సినిమాలు నాలుగు వందల కోట్లు వసూలు చేయడంతో అస్సలు వెనకాడట్లేదు మేకర్స్. ప్రస్తుతం యష్ హీరోగా నటిస్తున్న టాక్సిక్ బడ్జెట్ మూడు వందల కోట్లకు పైగానే ఉంది. అలాగే కాంతారా టూ కోసం రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. కన్నడ ఇండస్ట్రీ నుంచి భారీ సినిమాలు క్యూ కడుతున్నాయి ఇప్పుడు. తాజాగా ఫార్టీ ఫైవ్ అనే సినిమా వస్తోంది. శివరాజ్ కుమార్, ఉపేంద్ర నటిస్తున్న ఈ చిత్రంలో రాజ్ బి శెట్టి కీలక పాత్ర చేస్తున్నారు. టీజర్తోనే అంచనాలు భారీగా పెంచేశారు మేకర్స్. భారీ బడ్జెట్తో వస్తున్న ఫార్టీ ఫైవ్ సినిమా ఆగస్టు పదిహేనున రానుంది. మొత్తానికి శాండిల్వుడ్ రేంజ్ మారిపోయిందిప్పుడు.